ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాటు కనిపిస్తున్నాయి మనకు. ఏమో మీవేనా కాడి?
మావేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు ఆరు.
ఒకటి నాలుగు పళ్ళలో కాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉంది? అవునవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు ఫ్రెండ్స్, మరి వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
గ్యారంటీ.
గెలలైతే అవునా? ఎక్కడి నుంచి వచ్చారా మరి? మన సంతకొల్లూరు వాసెస్లు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి వారికి ఎన్ని చేతులు వచ్చినాయి?
అయితే
ఇది ఒక్క కాడేనా? నెంబర్ చెప్పండి మీది.
eight nine seven eight
Eight nine seven eight seven eight four one last six four.
four one
Right friends, మరి చూస్తున్నారు కాడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్.
ఇరవై.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మా చిలకల్లోన.
చిలకల్దాన వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. అన్నవే? అవునవునా?
నీ పూకు చూడి, నీ పూక పూకెత్తి నీ. Seven eight double nine three six one double five
Seven eight double nine three six one double five last seven. Medium size దేశీయ మా కార్డ్స్ కనిపిస్తున్నాయి అండి. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
లేదా అనేస్తే
రెండు కూడా కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై ఫ్రెండ్స్, మరి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. గిల్లల భరోసా బాగున్నాయా?
ఫుల్ బరాస్ వాళ్ళు కట్టుకొని ఏడని డబ్బులు లేని వాళ్ళ మళ్ళీ వారం వరకు డబ్బులు కట్టుకుని మసీదుపురం.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి? మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. సేద్యానికైతే మరి బ అదే నెంబర్ చెప్పండి.
ఫుల్ బరాసు. నెంబరా ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై లాస్ట్ నలభై మూడు.
ఒకటి ఇరవై అంటే ఆమాకు మాడతారా నేను?
అవునా, నమస్తే. హెవీ బిగ్గెస్ట్ సైజ్ కాడి ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మన ఆదోని మార్కెట్లో. మంచి సైజు గల కాడి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఎనభై చెప్పినామన్నా.
One lakh eighty thousand friends, మరి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా? రెండు కలిపినాయి.
కలిపినాయన మలుపులు
మరి ఈ సైజు గల సేద్యానికి ఏమి ఇస్తారు భరోసా?
రెండు పక్కలు కట్టి చూపిస్తామన్నా.
అంతే అంటే రైట్.
కట్టి చూపించి డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు బండను.
పలకరుబండ వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
Seven double six triple zero five eight four eight
Seven double six triple zero five eight last four eight. మరి ఎన్ని చేతులు వచ్చినాయండి ఈ వారం మార్కెట్?
ఇది ఒక్క జతనా?
ఇది ఒక్క కాడి.
సైడ్ జరగప్ప.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హల్లికర్ సీమ కాటు కనిపిస్తున్నాయి మనకు. రైట్ రైట్ అగ్గా అగ్గా అగ్గా
కడలు.
పోయినా ఉన్నాయనా?
పోయినా.
ఎంత?
ఒక లక్ష పదివేలు కమ్మి.
పళ్ళు?
ఆరు పండ్లు, కడ పండ్లు.
ఒకటి ఆరు, ఒకటి కడలు. One lakh ten thousand price. మరి ఈ సైజు గల దూడలకు లక్ష పదివేలుగా మన ఆదోని మార్కెట్లో పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది. ఫుల్ వీడియో అయితే కలుద్దాం. ఆయన ఏమన్నా ఉన్నాయా? అన్ని ఇచ్చేసారు ఇంకా?
అన్ని ఇచ్చేసి.
ఉమ్, ఖాళీ.
ఖాళీ.
రైట్.